సీఎం రేవంత్ రెడ్డికి బడ్జెట్పై అవగాహన లేదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలేతో కలిసి మెదక్లోని బీజేపీ కార్యాలయంలో కేంద్ర బడ్జెట్ అంశాలను రఘునందన్ రావు వివరించారు. కొంచెం చదువుకున్నోళ్లకి పక్కన పెట్టుకుని చూస్తే బడ్జెట్లో రాష్ట్రానికి కేంద్రం ఏమి ఇచ్చిందో అర్థమవుతుందని అన్నారు. బీజేపీపై బురద చల్లి బట్టకాల్చి మీద వేసినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీకి కొన్ని ఓట్లు పెరుగుతాయేమో గానీ భాజపాకు పోయేదేం లేదన్నారు. రేవంత్ రెడ్డికి ఏ సమస్య దొరకనందునే బడ్జెట్ను సమస్యగా చేస్తున్నారని తెలిపారు. నీతి ఆయోగ సమావేశానికి రేవంత్ రెడ్డి పోకున్నా తెలంగాణకు వచ్చే వాటా వస్తుందని వివరించారు.
ముఖ్యమంత్రి ఆరోపిస్తున్నట్టు తెలంగాణకి ఏం రాలేదు, గాడిద గుడ్డు వచ్చింది అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడంటే ఆయన చదువుకున్నది 7వ తరగతి, ఆయన చేసే పని గోడలకేసే సున్నం కాబట్టి అట్లాంటి వాళ్ళకు బడ్జెట్ అర్థం కాదు. కొంచెం చదువుకున్న వాళ్ళని పక్కన పెట్టుకొని చూస్తే బడ్జెట్ ఏమొచ్చింది అనేది కనబడుతుంది. నిన్న బడ్జెట్ అండ్ గ్లాన్స్ అని భట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో పెట్టిన బడ్జెట్ లో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద సుమారు 26,000 కోట్ల రూపాయలు, state taxes in central share లో దాదాపు 22,000 కోట్ల రూపాయలు వస్తున్నాయని. ఇది రఘునందన్ రావు సొంత కవిత్వం కాదు, బడ్జెట్ లో భట్టి విక్రమార్క గారు రాసినటువంటి page number 4 budget and glance లో ఉంది. రెండు పథకాల కిందనే సుమారు 50,000 కోట్ల రూపాయలు వస్తా ఉన్నాయి. ఇది రేవంత్ రెడ్డి గారికి బడ్జెట్ మీద ఉన్నటువంటి అవగాహన. మా తెలంగాణ పేరు వచ్చిందా బడ్జెట్ లో అని అడుగుతున్నాడు రేవంత్ రెడ్డి. మరి ఉత్తరప్రదేశ్ పేరు వచ్చిందా? రాజస్థాన్ పేరు వచ్చిందా? గుజరాత్ పేరు వచ్చిందా? పోనీ మాకు బడ్జెట్ రాయరాలేదు, నువ్వు బాగా తెలివికల్లోనివి కదా, కొడంగల్ తప్ప మరి మిగతా 118 నియోజకవర్గాలకి ఏమైనా ఇచ్చినావా? మా మెదక్ శాసనసభ మీ కాంగ్రెస్ గెలిచింది కదా, మరి మెదక్ శాసనసభకి మెడికల్ కాలేజీకి 20 కోట్లు 50 కోట్లు ఇచ్చినావా? కొడంగల్కి తీసుకుపోయినావు కదా మెడికల్ కాలేజ్, మరి మా మెదక్ మెడికల్ కాలేజ్ ఏమైంది?